నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా డబ్బు సంపాదించాలి అన్న ఆశ అనేది ఎక్కువగా ఉంటూనే ఉంటుందండి. ముందు మనకి అసలు ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా ఎప్పుడూ కూడా డబ్బు అనేది వస్తూ ఉండాలి. చాలామందికి అండి నెల నెల శాలరీ వస్తుంది. అలా కాకుండా కొంతమందికి డైలీ బేసిస్లో జీతాలు రావటం కానీ, లేదంటే వీక్లీ వన్స్ రావటం కానీ అలాంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలా ఎప్పుడూ కూడా మనకి డబ్బు ప్రవాహం అనేది జరుగుతూనే ఉండాలి. ఊహించనంత డబ్బు అనేది మనల్ని అట్రాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఒట్టి చేసే ఉద్యోగం మాత్రమే కాకుండా 4 రకాలుగా 4 దిక్కుల నుంచి కూడా మనకి అవకాశాలు రావాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నారో ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది జరుగుతుంది. 24 గంటల్లోనే మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి చాలా అద్భుతమైన ఒక పరిహారం, చాలా కొత్తగా ఉన్న ఒక పరిహారం అండి. నిజంగా అంతే విధంగా చాలా బాగా పనిచేస్తుంది కూడా. మనం డబ్బుని ఆకర్షించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేసాం. మనం పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం, ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అండి, మనం ఎడమ కాలి పాదంలో ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అనేది ఉందండి. ఆ నెంబర్తో పాటు ఒక శక్తివంతమైన ఒక గుర్తు కూడా ఉంది. అది కనుక మనం ఎడమ కాలి పాదంలో వేస్తే నిజంగా మనం అనుకున్న విషయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వడం మాత్రమే కాకుండా 4 రకాలుగా మనం డబ్బు సంపాదించడానికి, ఎక్కువగా మనం మనీని అట్రాక్ట్ చేయడానికి, నిజంగా అబ్బా ఎన్ని రోజులురా ఈ జీవితం, మనం ఎంత చేసినా ఎదుగుదల అనేది మన జీవితంలో కనిపించడం లేదే అన్న నిరాశ అనేది అందరికీ ఉంటుందండి. కష్టాలన్నీ కూడా చక్కగా తొలగిపోయి మనం అనుకున్న విధంగా పైకి రావాలి అని అనుకుంటే కనుక మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాలి పాదంలో మనం రాయటం ఏంటి ఈ ఏంజల్ నెంబర్ అని అంటే, నిజంగా పాదానికి చాలా శక్తి ఉందండి. భూమికి ఎలా అయితే కనుక ఆకర్షణ శక్తి ఎలా అయితే ఉంటుందో అలాగే ప్రతి మనిషికి కూడా నిలబడాలి అని అంటే కనుక కాలి పాదం అనేది చాలా ముఖ్యం.
ఆ పాదాల మీదే మనం భూమి మీద నిలబడుతూ ఉంటాం. అలాంటి పాదానికి అడుగున మనం ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని కనుక రాస్తే నిజంగా ఆ ఆకర్షణ శక్తి అనేది మనకు కలుగుతుందండి. భూమి నుంచి వచ్చే ఆకర్షణ శక్తి ప్లస్ మనం రాసే నెంబరు కూడా కలిసి మనకు ఒక మంచి అద్భుతాన్ని చూపిస్తాయి అన్నమాట. అందువల్ల అలాంటి నెంబర్ని, ఒక ఏంజల్ నెంబర్, శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ని మనం ఎడమకాలి పాదంలో రహస్యంగా, అంటే ఎవరికి తెలియకూడదు, చెప్పకూడదు అండి. మనం ఇలా రాసాము అన్న విషయం అనేది మనం చెప్పనే చెప్పకూడదు. ఇంకా ఎలా రాయాలి అని అంటే, మనం చక్కగా ఎప్పుడైతే మీరు రాయాలి అని అనుకుంటున్నారో అసలు ఎందుకోసం చేయాలి అనేది పర్టికులర్గా తెలుసుకుందామండి. మీరు ఒక మనీ కోసం పర్టికులర్గా చేస్తున్నారు, నాకు ఒక పర్టికులర్ జాబ్లో మనకి ఇంక్రిమెంట్ రావాలి, శాలరీ అనేది పెరగాలి అని అనుకొని ఏదైనా సరే ఒక్క విషయం గురించి గట్టిగా సంకల్పం చేసుకొని చేయండి ఫ్రెండ్స్. లేదు మీకు మనీ అనేది బిజినెస్ పరంగా ప్రాఫిట్ అనేది ఇంకా బాగా రావాలి, ప్రాఫిట్స్ చాలా తక్కువగా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు నిజంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక రోజు నుంచి మ్యాక్సిమం 3 రోజులండి. చాలామంది అక్క నేను ఒక రోజు చేసి, అంటే రాత్రిపూట చేసి పడుకోవాలండి. పడుకోవడానికి ముందుగా ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. అక్క నేను ఫస్ట్ రోజు చేసినప్పుడే నాకు కొంచెం ఎనర్జీగా పాజిటివ్గా అనిపించింది అక్క, అందువల్ల నేను 3 డేస్ చేశాను, నాకు మంచి రిజల్ట్ కనిపించింది అని. చాలామందికి 2 డేస్లో రిజల్ట్ కనిపించింది, 1 డేలో రిజల్ట్ కనిపించింది. అందువల్ల పాదంలో రాయేసే ఈ నెంబర్కి, అంటే ఎడమ సైడ్ మన బాడీలో ఎడమ సైడ్ అండి, ఎడమ చేతి వైపు కనుక ఉన్న పార్ట్స్లో మీరు ఎక్కడైనా సరే, మనం ఎప్పుడు కూడా ఎడమ చేతికి శుక్ర భగవాన్ నివసించే స్థలంలో రాయమంటాం, రిస్టులో రాయమంటాం. అలాగా ఎడమ చేతి వైపున్న ఆ భాగంలో ఎక్కడైనా సరే మనం రాసుకోవచ్చు. అలాగే కాలి పాదంలో కూడా, ఎడమ కాలి పాదంలో కూడా మనం రాసుకోవచ్చు. అలా రాయటం వల్ల నిజంగా ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి భూమికి మన పాదం పెట్టినప్పుడు ఆ నెంబర్కి ఉన్న శక్తి అనేది ఆకర్షింపబడుతుందండి. అందువల్ల దానివల్ల కూడా మంచి మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి, రాత్రిపూట మీరు పడుకునేటప్పుడు చక్కగా 2 కాళ్ళు కూడా బాగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసేసి చక్కగా క్లీన్గా తుడిచేసి అప్పుడు మీరు ఎడమ కాలు ఉంటుంది కదా, ఈ ఎడమ కాలుని ఇలా మనకి రాసుకోవడానికి వీలుగా ఈ వేళ్ళకి కింద కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, ఆ భాగంలో రాయాలన్నమాట. ఆ నెంబర్, ఇంకా రాయబోయే నెంబర్ ఏంటి అని అంటే శక్తివంతమైన ఈ నెంబరు 520 అనే నెంబర్ని రాయాలండి. 520 అనే ఒక నెంబర్ని రాయండి. ఏంజల్ నెంబర్ని రాసి దాని కింద డాలర్ అనే ఒక సింబల్ని వేయాలండి. బ్లూ కలర్ పెన్నుతోటే రాసుకోండి ఫ్రెండ్స్. బ్లూ కలర్ పెన్నుతో రాసుకొని అలా రాసిన తర్వాత ఆ పాదాన్ని ఏం చేస్తారనంటే మీరు చక్కగా నిలబడి, మీరు హాల్లో కానీ మీరు బెడ్రూమ్లో, ఇంట్లో ఎక్కడైనా సరే కాసేపు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు కొంచెం సేపు నడవండి. ఆ నేల మీద నడవండి. అంటే రాసేసిన తర్వాత వెంటనే పడుకోవడం కాదు, మనం కొంచెం సేపు నడవాలి. లేదంటే కనుక ఎడమ కాల్ని భూమి మీద ఒక 2 సార్లు 3 సార్లు తట్టాలన్నమాట. తట్టిన తర్వాత అప్పుడు మీరు బెడ్ మీదకి వెళ్ళి మీరు మామూలుగా పడుకోవచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసిన వాళ్ళు నిజంగా ఇంతకు ముందు కూడా మన ఛానల్లో తెలియచేసాం, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు కంటిన్యూస్గా ఏదైనా సరే నమ్మకంతో చేసుకోగలిగితే మంచి రిజల్ట్ మీరు వెంటనే చూడగలుగుతారు. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, నాన్ వెజ్ తినేసాము, చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్న డౌట్ అనేది ఏం అవసరం లేదు. ఎలాంటి వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. నమ్మకంతో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీరు 1 డే దగ్గర నుంచి 3 డేస్ వరకు మ్యాక్సిమం ట్రై చేయండి. 24 అవర్స్లో అక్క నేను ఇది చేశాను నాకు దక్కింది అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మీకు కూడా జరగాలి అని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.